శ్రీ గణేశాయ నమః. ఒకసారి ధర్మరాజు భీష్ముణ్ణి అడిగాడట, శత్రువులచే చుట్టుముట్టబడినప్పుడు ఏం చేయాలి అని. అప్పుడు ఒక చిన్న కథ ద్వారా ధర్మరాజు సందేహాన్ని తీర్చాడు భీష్ముడు. ఒకసారి ఒక వేటగాడు ఒక పిల్లి మీద వలవేశాడు. అదే చెట్టు కింద తొర్రలో ఎలుక కూడా ఉంది. కానీ దానికి భయం లేదు, ఎందుకంటే ఇప్పుడు ఆ పిల్లి ఏమీ చేయలేదు కనుక. ఇంతలో అక్కడికి ఒక గుడ్లగూబ ముంగిస వస్తాయి ఆ ఎలుకని చంపి తినడానికి. అప్పుడు ఆ తెలివైన ఎలుకకి ఒక ఆలోచన వచ్చి పిల్లితో ఇలా అంటుంది, నువ్వు నన్ను కాపాడితే నేను నిన్ను ఈ వల నుండి బయటపడేస్తాను అని. ఎందుకంటే పిల్లి ఉంటే గుడ్లగూబ ముంగీస ఏమీ చేయవు అని దానికి తెలుసు. ఆ ఎలుక పిల్లి దగ్గర ఉండడం చూసి ఆ రెండు వెళ్ళిపోతాయి. ఆ ఎలుక వలని పూర్తిగా తెంపేయకుండా కొంచెం అలానే ఉంచుతుంది. పూర్తిగా తప్పించమని పిల్లి అడగగా, ఇప్పుడు నువ్వు నన్ను చంపేయవు అనే నమ్మకం నాకు పూర్తిగా లేదు, కానీ నువ్వు నన్ను కాపాడావు కనుక నేను నిన్ను ఖచ్చితంగా వేటగాడు వస్తుండగా తప్పిస్తాను అంటుంది. అన్నమాట ప్రకారం అలాగే తప్పిస్తుంది. కొన్ని రోజుల తర్వాత పిల్లి మళ్ళీ వచ్చి, నన్ను కాపాడావు, నాకు నీతో స్నేహం చేయాలని ఉంది అంటుంది. దానికి ఎలుక, మనం కారణం కోసం ఒకరికొకరం సహాయపడ్డాం తప్పితే జాతిరీత్యా మనకి శత్రుత్వం ఉంది, అందువల్ల మనిద్దరికీ స్నేహం ఎప్పటికీ కుదరదు అని చెప్తుంది. ఒకవేళ స్నేహితుడిని అని నువ్వు ఊరుకున్నా నీ భార్యా పిల్లలు అలానే ఉంటారు అనుకోవడానికి లేదు. మన జీవితాలు వేరు, ధర్మాలు వేరు. అందువల్ల మనకి సంధి కుదురుతుంది కానీ స్నేహం కుదరదు అని, ఎవరి దారిలో వారు ఉండడం మంచిది అని చెప్తుంది. ఇందులో తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, ఒక్కోసారి శత్రువులతో కూడా సంధి చేసుకుని ప్రమాదం నుండి బయటపడాల్సి ఉంటుంది. అలా అని మిత్రత్వం కూడా అన్ని సందర్భాలలోనూ కుదరదు అని తెలుసుకోవాలి.